నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. Rajashekar Veda జ్యోతిష్యానికి స్వాగతం. ఈరోజు మనం ధనుసు రాశి సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఇక్కడ మనకి ధనుసు రాశి అనేప్పటికీ మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం కలిస్తే ధనుసు రాశి అవటం జరుగుతుంది. ఈ రాశికి ఈ నెలలో జరగబోయేటటువంటి ముఖ్యమైన సంఘటనలు, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అదేవిధంగా ఎటువంటి పరిహారం పాటించాలి, ప్రతికూల తేదీలు అన్ని విషయాలు తెలియజేస్తాను. సో కంప్లీట్గా వీడియో చూసినట్లయితే అన్ని విషయాలు మీకు అర్థం అవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నెలలో మీకు గ్రహస్థితి అది కొంత అనుకూలంగా కనబడుతూ ఉంది. రవి యొక్క స్థితి కానీ, అదేవిధంగా రవి పదహారో తారీఖున కన్యలోకి వెళ్ళిన తర్వాత కూడా ఆయన దశమ స్థానంలో ఉండటం వల్ల, భాగ్యాధిపతి దశమం వల్ల ఏంటంటే వృత్తిలో మీకు మెయిన్గా ఏమైనా సమస్యలు అవి ఉంటే అన్నీ కూడా సర్దుకోవడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. అధికార యోగం అనేటటువంటిది కనబడుతూ ఉంది. అదనపు బాధ్యతలు తీసుకోవటం, లేకపోతే ఏదైనా సీటు మార్పు జరగడానికి కూడా ఎక్కువ శాతం అవకాశాలు అవి గోచరిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో యోగం అనేటటువంటిది బాగా కనబడుతుంది. బిజినెస్ అది కూడా మంచి రాణింపు అది కనబడుతుంది. నెక్స్ట్ భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న అండర్స్టాండింగ్ లోపాలు అవి కూడా సర్దుకోవడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో ఏమైనా సమస్యలు అవి ఉన్నటువంటి వాళ్ళు పెద్దల యొక్క సహకారంతో, పెద్దలు జోక్యం చేసుకోవడంతో మీ సమస్యల నుంచి ఆ యొక్క బయటపడడానికి ఎక్కువ శాతం అవకాశాలు అవి కూడా కనబడుతూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనకి కనుక చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయవద్దు. సమయానికి భోజనం చేయటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇక మళ్ళీ ఇంకొక విషయానికి వచ్చినప్పుడు కొంత హాస్పిటలైజ్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు అవ్వచ్చు, లేకపోతే మీ కుటుంబంలో ఎవరైనా కూడా కనీసం ఒక ఐదు రోజులు, ఒక ఆరు రోజులు హాస్పిటలైజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. సో దానికి కూడా ఇన్సూరెన్స్ ఉన్నటువంటి వాళ్ళు చాలా ఉపయోగపడుతుంది. ఇన్సూరెన్స్ లేనటువంటి వాళ్ళు కూడా ఇన్సూరెన్స్ తీసుకోవటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యపరంగా మాత్రం జాగ్రత్తలు అవి తీసుకోవాలి. అదేవిధంగా కొంచెం కోపము, ఉద్రేక స్వభావం పెరగడానికి అవకాశం ఉంది. అన్ని పనులు మనమే చేయాలా అనేటటువంటి సిచ్యువేషన్స్ కూడా కొంత ఉంటాయి. స్నేహితులతో వాళ్ళతో కలవటం, వాళ్ళ వల్ల కొంత ఖర్చు, డబ్బులు కూడా అనవసరంగా ఖర్చు అవ్వటం అట్లాంటి అవకాశాలు ఉంటాయి. కానీ ఎటువంటి పరిస్థితుల్లో నెగ్లిజెన్స్ కానీ లేకపోతే లేజినెస్ కానీ లేకుండా చూసుకోవటం చెప్పదగినటువంటి సూచన. ఇక మీ కుటుంబంలో అందరూ కూడా ఒక తాటిపైకి రావటం, మీ యొక్క శ్రమని అదేవిధంగా మీరు చేసేటటువంటి వృత్తిని అందరూ గౌరవించడం, మీకు సహాయ సహకారాలు అందించడం. సో ఇంతకుముందు ఆ సపోర్ట్ అనేది కొంత తక్కువగా ఉంటుంది. సో అది పెరగటం వల్ల కూడా కొంత అనుకూలతలు అవి కనబడుతున్నాయి. సోమవారం ఒకటి కలిసి రాదు. వైట్ కలర్ కూడా కొంత అవాయిడ్ చేసినట్లయితే మీకు చాలా మంచి ఫలితాలు అవి కలగడానికి అవకాశం ఉంది. షేర్ మార్కెట్ చేసేటటువంటి వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. విద్యార్థులకి కూడా కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. వాహనం నడిపేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన.
నెక్స్ట్ ఏదైనా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవటానికి, అంటే మీరు ఏదైనా కోర్స్ నేర్చుకోవడం కానీ, మీ కెరియర్కి రిలేటెడ్ కోర్స్ ఏదైనా నేర్చుకోవటానికి కానీ, నాలెడ్జ్ స్కిల్ అప్గ్రేడ్ చేసుకోవడానికి కూడా మంచి టైం అని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ యొక్క ఫార్టీ డేస్లో మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు చాలా మంచి అవకాశాలు మీకు కలగజేయడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా కూడా చిన్న అవమానం జరగడానికి అవకాశం ఉంది, దాన్ని ఎక్కువగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా అమావాస్య అనేటటువంటిది పాటించండి. అమావాస్య పాటిస్తే మీకు మరింత మంచి ఫలితాలు కలగడానికి అవకాశం ఉంటుంది. పితృ దేవతలకు సంబంధించినటువంటి కార్యాలు కూడా చేసుకోవటం అనేటటువంటిది భాద్రపద మాసం కాబట్టి చేసుకుంటే మీకు మరింత మంచి ఫలితాలు కలగడానికి అవకాశాలు అనేటటువంటివి కనబడుతున్నాయి. స్త్రీలతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎంత మీ మీ పని ఎంతవరకు ఉందో అంతవరకు మాత్రమే చూసుకోండి. అడిషనల్ హెల్ప్ కానీ వేరే వాళ్ళకి సహాయం చేద్దామని మీరు చిక్కుల్లో పడేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ పరంగా జాగ్రత్తలు తీసుకోండి. డబ్బులు ఎవరికైనా ఇవ్వాల్సి వస్తే మీ స్నేహితులు కానీ ఎవరైనా ఏదైనా కొంచెం పరిస్థితి బాగోకపోతే వాళ్ళకు ఒక పదివేలు ఇరవై వేలు ఇవ్వండి, కానీ ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు అట్లా ఇచ్చి మళ్ళీ వాళ్ళు ఇవ్వక మీరు ఇబ్బందులు పడటం, సమస్యలు కోరి తెచ్చుకోవడం ఇట్లాంటివి చేయొద్దు. అంటే మీకు అడ్వెంచరు ఇట్లాంటివి ఎప్పుడూ కూడా లైఫ్ కొంచెం ఛాలెంజింగ్గా ఉండాలి అలా ఉంటుంది, కానీ కోరి కోరి మనం ప్రాబ్లమ్స్ తెచ్చుకోవటం మంచిది కాదు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తలు అవి పాటించండి. నెక్స్ట్ సూర్యనారాయణమూర్తిని దేవాలయం ఏదైనా ఉంటే దర్శనం చేసుకోండి. ప్రత్యక్ష దైవం సూర్యుడు మీకు కనబడుతూ ఉంటాడు. ఆదివారం మనకి గోధుమ రవ్వతో హల్వాలాగా చేస్తారు, అది స్వామివారికి నివేదన చేయటం చాలా మంచిది. ఆదివారం నాడు ఐదుగురు కానీ ఏడుగురు కానీ తొమ్మిది మందికి కానీ బ్రాహ్మణులకి మీ ఇంట్లో వీలైతే భోజనం పెట్టండి, లేకపోతే బయట అన్నా కానీ పేదవారికి అన్నదానం చేసినా కూడా మంచి సత్ఫలితాలు కలగడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. సో ధనుసు రాశికి ఈ నెల అనేటటువంటి చాలా కీలకం కాబోతుంది. దీన్ని చక్కగా యూటిలైజ్ చేసుకోండి. మీ బ్రెయిన్కి మంచి పదును పెట్టండి. మంచి ఫలితాలు ఎదురు చూస్తున్నాయి. ఇక మీదే ఆలస్యం. ఇక ప్రతికూల తేదీల విషయానికి వచ్చేప్పటికి రెండు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది. సో ఇటువంటి మంచి కంటెంట్ కావాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవ్వటం మర్చిపోవద్దు. శుభం.